నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు మా దగ్గర ఉన్న వెహికల్స్ అన్నీ వీడియో పెట్టినాం ఆల్రెడీ. ఆ, అంటే ఇందులో కంటిన్యూస్గా ఒక ఇరవై నిమిషాలు వీడియో వస్తలేదు, అందుకే సెవెన్ సెవెన్ మినిట్స్ వీడియో వస్తుంది, అదే అప్లోడ్ చేస్తున్నాం సార్. ఇది నా దగ్గర థర్టీ టు ఫార్టీ వెహికల్స్ ఉన్నాయి సార్. డిజైర్లు ఒక ఐదు నుంచి ఆ, ఏడెనిమిది వెహికల్స్ డిజైర్స్ ఉన్నాయి, ఒక ఏడెనిమిది ఎర్టిగాలు ఉన్నాయి, ఒక నాలుగు స్విఫ్ట్లు ఉన్నాయి, ఒక రెండు బ్రీజాలు ఉన్నాయి, ఆ, ఒక మూడు బెలోనోలు ఉన్నాయి, ఓ మూడు వ్యాగనార్లు ఉన్నాయి సార్. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు వీడియోలో చెప్తా చూడండి సార్. ఇది స్విఫ్ట్ ఆటో గేర్ సార్, ఇది ఓన్లీ షిఫ్టే, V D I two thousand nineteen model Swift V D I auto gear బండి, ఆరు లక్షల ముప్పై వేలు కస్టమర్ ప్రైజ్ ఉంది. జస్ట్ నలభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, డీజిల్ వెహికల్ ఇది sir. Swift V D I auto gear just నలభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, డీజిల్ బండి, టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ ఇది. కస్టమర్ ధర వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నాడు, మాట్లాడుకోవచ్చు సార్. ఇది two thousand four fourteen model Swift V D I, customer ధర వచ్చేసి నాలుగు లక్షల ఆ, ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఒక లక్ష పదివేల కిలోమీటర్ తిరిగింది, డీజిల్ బండి ఇది కూడా సార్. ఇది స్విఫ్ట్ వీడిఐ టైప్ త్రీ బండి ఇది, తొంభై నాలుగు వేల ఐదు వందలు తిరిగింది, రీడింగ్ ఒకటి గ్యారంటీ లేదు. Two thousand nineteen model Swift V D I diesel బండి, ఆ, కస్టమర్ ధర వచ్చేసి ఆరు లక్షలు చెప్తున్నాడు సార్, ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది సార్. ఇది Eco Sports titanium six air bag బండి సార్. ఇది తొంభై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి ఆరు లక్షలు చెప్తున్నాడు sir. Two thousand seventeen model ఇది సార్. ఇది Brezza Z D I plus top end vehicle, two thousand seventeen model, customer ధర వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. ఆ, రీడింగ్ వచ్చేసి ఒక లక్ష తొమ్మిది వేల చిల్లర తిరిగింది, రీడింగ్ కూడా ఒరిజినలే. ఢిల్లీ నుంచి లోకల్కి ఇది ఆల్రెడీ నెంబర్ ప్లేట్ కూడా వచ్చేసింది సార్, నెంబర్ ప్లేట్ ఒక్కటి చేంజ్ చేయలేదు సార్. ఇది Brezza seventeen two thousand seventeen model V D I optional, బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. జస్ట్ యాభై వేలు అంటే యాభై వేలే తిరిగింది బండి, కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది. ఏ పీస్ రిప్లేస్ కాలేదు, బండికి సంబంధించింది ఆ, ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, రీడింగ్ కూడా ఒరిజినల్ సార్. ఢిల్లీ నుంచి లోకల్కు రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ ఇది కూడా సార్. ఇది I ten sir, ఇది two thousand fifteen model sorry fourteen model fifteen registration vehicle sir ఇది. ఆ, కస్టమర్ ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. ఇది కూడా ఆ లోకల్కి రిజిస్ట్రేషన్ అయింది, ఒక నెంబర్ పడేది ఉంది. ఇది మాది కాదు సార్, ఇందు ఇది ఎవరు కొన్నా కూడా ఖచ్చితంగా కమిషన్ ఇవ్వాల్సి వస్తుంది సార్. ఈ బెలోనోలు మూడు ఉన్నాయి నా దగ్గర, ఒకటి మాది ఉంది, రెండు కస్టమర్లే ఉన్నాయి సార్ ఇది two thousand seventeen model Baleno Delta vehicle. ఇది బేసిక్ వేరియంట్. ఇది అరవై ఏడు వేల ఐదు వందలు తిరిగింది, డీజిల్ బండి, two thousand seventeen model. Customer ధర వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. సార్ ఇది two thousand sixteen model Baleno, customer ధర వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష నలభై ఆరు వేల చిల్లర ఉంది, డీజిల్ బండి ఇది కూడా. సార్ ఈ వెహికల్ వచ్చేసి మాది two thousand eighteen model Baleno Alpha top end vehicle, డెబ్బై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి అంటే సారీ మా ధర వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు, ఆరు లక్షల తొంభై వేలు. ఐదు లక్షల తొంభై వేలకైతేనేమో విత్ ఎన్ఓసి ఇస్తాం, ఆరు లక్షల తొంభై వేలు అయితేనేమో విత్ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. తెలంగాణలో ఎక్కడికంటే అక్కడికైనా మీకు ఎన్ఓసి ఇవ్వడానికి రెడీగా ఉన్నాం సార్. సార్ ఇది రెండు వేల పదకొండు మోడల్, పన్నెండు రిజిస్ట్రేషన్, శాంత్రో, ఎల్పిజి ఉంది, పెట్రోల్ ఉంది, బండికి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి ఒక లక్ష యాభై వేలు ఫైనల్ రేట్ అంటున్నారు సార్. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది. సార్ ఇది రెండు వేల తొమ్మిది మోడల్ సార్. ఇది ఆల్రెడీ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా వ్యాలిడిటీ ఉంది బండికి. బండి తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందలు తిరిగింది కంప్లీట్. ఇప్పటి వరకు కూడా బండి సింగిల్ ఓనరే. కస్టమర్ ధర వచ్చేసి ఒక లక్ష అరవై ఐదు వేలు. అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినాం సార్. ఇప్పుడు ఒక లక్ష నలభై వేలు చెప్తున్నాడు. వచ్చి చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు సార్. ఇది రెండు వేల నాలుగు బండి సార్. ఇది మొన్న యూట్యూబ్లో అంటే చిన్న రీల్ పెట్టిండు అన్న, అంటే ఇన్స్టాల్ అనే. దీని ధర వచ్చేసి యాభై వేల రూపాయలకు ఇస్తాడు సార్ ఇది. సార్ ఇది Maruti Ertiga Z D I two thousand nineteen model twenty registration vehicle sir. ఇది డీజిల్ బండి, ఒక లక్ష అరవై మూడు వేల ఐదు వందలు తిరిగింది బండి, షోరూమ్ ట్రాక్ ఉంటుంది. కస్టమర్ ధర వచ్చేసి పదకొండు లక్షల యాభై వేలు చెప్తున్నారు సార్, బార్గెనింగ్ ఉంది సార్. ఇది two thousand sixteen model Delhi బండి, మేమే పేపర్లు చేసిస్తాం. ఇది కూడా ఒక కస్టమర్దే సార్, మాది కాదు, మేము తీసుకొచ్చుకోలేదు. థర్టీ ఎయిట్ థౌజండ్ మాత్రమే తిరిగింది, V D I two thousand sixteen model, పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండో నెల రిజిస్ట్రే పన్నెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది జస్ట్ ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి ధర వచ్చేసి కస్టమర్ ఏడు లక్షల అరవై వేల రూపాయలకు ఫైనల్ ఇస్తాడు సార్. మీరు పేపర్లు వేసుకుంటా అంటే ఆరు లక్షల యాభై వేలకు ఇస్తాడు సార్. ఇది రెండు వేల ఇరవై రెండు C N G cum petrol vehicle sir. Customer ధర వచ్చేసి అప్పుడు యూట్యూబ్లో అయితే కొంచెం ఎక్కువనే పెట్టినాం, ఇప్పుడైతే పద పది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది. రెండు వేల ఇరవై రెండు మోడల్, ముప్పై నా ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, సిఎన్జి పెట్రోల్ సార్. ఇది Ertiga top end vehicle Z D I plus one point five engine, ఒక లక్ష యాభై ఆరు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరిగింది, డీజిల్ బండి. బండి కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న టచ్అప్స్ ఉంటే పెయింట్ అయింది తప్ప బండి ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. కస్టమర్ ధర వచ్చేసి పదకొండు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు సార్. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది సార్ ఇది హెచ్ఆర్ బండి మాదే, two thousand nineteen model V D I one point five engine sir. ఇది కస్టమర్ ధర వచ్చేసి అంటే సారీ మ్, మేమే పది లక్షలకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. మీరు చేసుకుంటా అంటే ఎనిమిది లక్షల ఎనభై వేలకైనా ఇస్తాం సార్. సార్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి పెట్రోల్ వెహికల్ సార్ ఇది. నిన్ననే వీడియో పెట్టిన ఈ బండి. ఆ,